నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని ఎస్ఎల్బీసీ సొరంగ మార్గం అవుట్లెట్ వద్ద సిపిఎం నేతలు ఆందోళన చేపట్టారు. అసంపూర్తిగా ఉన్న సొరంగ మార్గాన్ని కంప్లీట్ చేయాలని నిరసనకు దిగారు. సొరంగ పనులు పూర్తయితే నల్గొండ జిల్లాలోని 7 మండలాలకు, వందల గ్రామాలకు సాగు తాగునీరు అందుతుందన్నారు. ఇక సిపిఎం నేతల ధర్నాకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ SLBC సొరంగ మార్గం దగ్గర నుంచి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
ఎస్ఎల్బిసి ప్రాజెక్టు పనుల జాప్యాన్ని నిరసిస్తూ సిపిఎం మరోసారి ఆందోళన చేపట్టింది. ప్రస్తుతం సొరంగ మార్గం వద్ద సిపిఎం నేతలు ఉన్నారు. అలా చెప్పండి, మీ డిమాండ్స్ ఏంది అసలు?
ఇవాళ ఈ SLBC tunnel పనులు పెండింగ్లో ఉండటం వల్ల నల్లగొండ జిల్లా ప్రజలకు, రైతాంగానికి తీవ్ర నష్టం జరుగుతూ ఉంది. 3.5 లక్షల ఎకరాలకు సాగునీరు, తర్వాత వందలాది గ్రామాలకు త్రాగునీరు ఉపయోగపడేటువంటి ప్రాజెక్ట్ ఇది. 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని 19 సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ ప్రాజెక్టు పనులు పూర్తి చేయలేదు. 2005 సంవత్సరంలో 1925 కోట్ల రూపాయలు మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేటాయించి, మరి ఇప్పటికి వచ్చేసరికి ఏంటంటే ఇంకొక 5,000 కోట్ల రూపాయలు అదనంగా కావాల్సిన పరిస్థితి కూడా రావటం అనేది జరుగుతూ ఉంది. ఇంత డిలే కావటం వల్ల గత టీఆర్ఎస్ ప్రభుత్వము ఒక్క రూపాయి ఖర్చు చేసి గంటెడు మట్టి కూడా తీయలే, చాలా అన్యాయం చేసింది. కనీసం ఈ ప్రభుత్వం అన్నా వెంటనే బడ్జెట్ కేటాయించి తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి ఇలా సిపిఎం పార్టీ నల్గొండ జిల్లా నాయకత్వం మేమంతా కార్యకర్తలు అందరం కూడా కలిసి ఈ రోజు వచ్చి ధర్నా చేస్తూ ఉన్నాం. ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు. దీన్ని పూర్తి చేయకపోతే ఈ ప్రభుత్వం తొందరగా పెద్ద ఎత్తున రైతాంగాన్ని, ప్రజల్ని కదిలించి ప్రజా ఉద్యమాన్ని బలంగా నడిపించడంలో వెనకాడేది లేదు. ఈ జిల్లా మంత్రులు, ఈ జిల్లాలో ఉన్న ముఖ్యమైన కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రద్ధ తీసుకొని, అయ్యా దయచేసి మీరు బడ్జెట్ కేటాయింప చేయించండి, త్వరితగతిలో పూర్తి చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.
అలా మీరు ఎన్నో ఏళ్ళుగా ప్రాజెక్టు పనుల జాప్యాన్ని నిరసిస్తూ ఉద్యమం చేపట్టారు. అంటే ఎక్కడ జాప్యం జరుగుతుందని భావిస్తున్నారు?
ఈ సొరంగ మార్గం ఎస్ఎల్బిసి ప్రాజెక్టు కోసం దాదాపు ఒక 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాం. అయితే గత ఎగువ కాలువకు ఎత్తిపోతల ద్వారా నీరు వస్తున్నాయి, కానీ ఆ నీరు డిజైన్ డిశ్చార్జ్ ప్రకారం కాలువలకు నీళ్లు విడుదల కాకపోవడం, సాగునీరు అందకపోకుండా పోతున్నది. అందుకనే సొరంగ మార్గం పూర్తయితేనే ఈ ప్రాజెక్టు పూర్తయినట్టు లెక్క. దాని ద్వారా 3,20,000 ఎకరాలకు నీరు అందుద్ది, గ్రామాలకు సాగునీరు తాగునీరు కూడా అందుతుంది. అయితే ఇప్పటి వరకు దీని మీద కేటాయించిన డబ్బులు కేవలం 2600 కోట్లు కేటాయించారు. కారణం 19 సంవత్సరాల కాలం పట్టింది, 2600 కోట్లు కేటాయించారు. కానీ ఇప్పుడు ఈ జేపీ కంపెనీ వాళ్ళు మరొక 2000 కోట్లు ఇస్తే కానీ ఈ పని పూర్తి చేయలేమంటున్నారు. కాబట్టి ఈ బడ్జెట్లో ఒక 1000 కోట్లు, నెక్స్ట్ బడ్జెట్లో ఒక 1000 కోట్లు, 2000 కోట్లు ఇచ్చి ఇది పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం స్వయాన కేసీఆరే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అసెంబ్లీలో ప్రశ్నిస్తే ఇది ఒక తిక్కలి ప్రాజెక్టు, టెక్నికల్గా ఇది తప్పు అనే పేరుతోటి అపహాస్యం చేశాడు, అవహేళన చేశాడు. అందుకనే చిత్తశుద్ధి కూడా అంతే ప్రదర్శించాడు. 3,000 కోట్లు ఒకసారి, 3 కోట్లు ఒకసారి, 3 కోట్లు ఒకసారి మురికి కాలువలు పెట్టిన నీళ్లు పెట్టాడు. అందుకనే ఈ ప్రభుత్వం అయినా ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, దానికి ప్రతిఫలం అనుభవించింది. ఈ ప్రభుత్వం అయినా చిత్తశుద్ధిని ప్రదర్శించి వాళ్ళే ప్రారంభించారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రారంభించబడింది, కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తి చేయాల్సిన బాధ్యత వాళ్ళకుంది. దాని ఫలితంగా ఇప్పుడు 2,000 కోట్లు కేటాయించి వెంటనే పూర్తి చేయాలని ఈ జిల్లా మంత్రి, ఇరిగేషన్ మంత్రి ఉన్నాడు, ఈ జిల్లాకు చెందిన కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు ఒక ప్రముఖ మంత్రిగా ఉన్నాడు, అట్లాగే పెద్దలు జానారెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ప్రభుత్వం మీద సరైన ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రాజెక్టు సత్వరం పూర్తి అయ్యేటట్టు 9.5 కిలోమీటర్లు పూర్తి కావడానికి 2,000 కోట్లు వెంటనే కేటాయింపజేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది చేయకపోతే తప్పకుండా మా ఉద్యమాలను ఉధృతం చేస్తాం, తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని కూడా నిలదీసే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తున్నాం.
ఇది ముఖ్యంగా ఎస్ఎల్బిసి ప్రాజెక్టు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని కూడా సిపిఎం ఆందోళన చేపట్టింది. లేని పక్షంలో తమ ఉద్యమం ఉధృతం చేస్తామని కూడా ప్రభుత్వానికి హెచ్చరికలు కూడా జారీ చేస్తా ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి.